నమస్కారం. ఇది నా జీవితంలో ఒక మధురమైనటువంటి ఘట్టంగా భావిస్తూ ఉన్నాను. సనాతనంగా మనం అందరం హైందవ ధర్మాన్ని నమ్ముతున్న వాళ్ళమైనా భిన్నత్వంలో ఏకత్వం కలిగినటువంటిది భారతీయ సంస్కృతి. జాతి కోసం, దేశం కోసం, ధర్మం కోసం నిరంతరం ఒక సైద్ధాంతిక భూమికను ఈ సమాజంలో పరివ్యాప్తం చేసినటువంటి ఒక మహోత్కృష్టమైనటువంటి రాజకీయ వేదికనే భారతీయ జనతా పార్టీ. చాలా సంతోషంగా ఉన్నది. ఆయా సందర్భాల్లో రాజకీయంగా వచ్చినటువంటి అవకాశాల మేరకు కొన్ని రాజకీయ వేదికల్లో అవకాశం పొంది ఉండవచ్చు, కానీ ఇవాళ ఒక స్వగృహం కట్టుకొని గృహప్రవేశం చేసినంత ఆనందంగా ఉన్నది నాకు. పెద్దలు జీవితం అంతా కూడా ఒక సుదీర్ఘ కాలంగా ధర్మబద్ధమైనటువంటి ఆచరణతో ముందుకొచ్చినటువంటి, ఎందరికో ఆదర్శంగా నిలిచినటువంటి పెద్దలుగా చాలా కాలంగా యూనివర్సిటీ నుండి చదువుకున్న రోజుల నుంచే మేము చూస్తుంటాం. అదే నిబద్ధత, అదే నిజాయితీ, అదే ధర్మంగా కొనసాగుతున్నటువంటి ఇవాళ పార్లమెంటరీ బోర్డు మెంబర్గా చాలా ఉత్కృష్టమైన పోస్ట్ అది. రాజ్యసభ సభ్యుడిగా, జాతీయ ఓబీసీ మోర్చా అధ్యక్షుడిగా, దక్షిణ భారతదేశానికి సంబంధించిన అతిపెద్ద నాయకుడిగా మన హైదరాబాద్ నుండి పెద్దలు డాక్టర్ కె లక్ష్మణ్ గారు ఎదిగినటువంటి నేపథ్యం మనకు చాలా కళ్ళ ముందు చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంటుంది. అలాంటి పెద్ద ఆయన ఒక సోదర వాత్సల్యంతో నీలాంటి వాడు అక్కడిక్కడ కాదు ఉండాల్సింది, ధర్మం కోసం దేశం కోసం నువ్వు రావాల్సినటువంటి వేదిక ఆసన్నమైందని చెప్పి నన్ను ప్రోత్సహించి ఈ వేదికలో నాకు ఒక అవకాశం రావడానికి వారు వాత్సల్యాన్ని ప్రదర్శించినందుకు శిరస్సు వంచి వారికి సభాముఖంగా వందనాలు చేస్తా ఉన్నాను. Ramchander Rao గారు మాకు విశ్వవిద్యాలయం, ఉస్మానియా విశ్వవిద్యాలయంలో సీనియర్గా అన్నను మేము ఉద్యమాల్లో చూస్తుండేవాళ్ళం. వారిదో సిద్ధాంతం, మారిదో సిద్ధాంతం కావచ్చు. వారిది జాతీయతాభావం అయితే మాది సామాజిక న్యాయ స్పృహ. ఆనాడు శ్రీ R. Krishnaiah గారు మేమందరం చేస్తున్న ఉద్యమాలు ఒకవైపు, Ramchander Rao గారు చేస్తున్న ఉద్యమాలు మరొక వైపు. అయినప్పటికీ ఆ సోదర వాత్సల్యం నిరంతరం మాలో కొనసాగింది. ఇవాళ వారు అధ్యక్షుడిగా ఉన్నటువంటి ఈ సందర్భంలో నాకు సా సాదర స్వాగతం పలికి భారతీయ జనతా పార్టీలో ఒక సభ్యుడిగా, ప్రాథమిక సభ్యుడిగా నాకు అవకాశం కల్పించినందుకు వారికి హృదయపూర్వకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఆ విధంగానే పెద్దలు మా బహుజన బిడ్డగా ఎప్పుడూ బలంగా గలం వినిపిస్తున్నటువంటి గౌరవ శాసనసభ్యులు పాయల్ శంకర్ గారు, ఆ విధంగానే హరిబాబు గారు, వారి నాన్నగారు మాకు బాగా, వారి అమ్మగారు నాన్నగారు ఇద్దరు కూడా శాసనసభ్యులుగా ఉండేవారు. అలాంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి ఆయన, ఆ విధంగానే సూర్యనారాయణ గుప్తా గారు, ఆ విధంగానే రామారావు పాటిల్ గారు, మల్క కొమరయ్య గారు, అంజిరెడ్డి గారు, ప్రొఫెసర్ నాయక్ గారు, ఆ విధంగానే శంకర్ గారు, తాడూరు శ్రీనివాస్ గారు, ఈ కార్యక్రమాన్ని ఇంత సమర్థవంతంగా నిర్వహించినటువంటి మా మిత్రుడు, మా అన్న సోదరుడు గువ్వల బాలరాజు గారు, సీతారాం నాయక్ గారు, ఎన్వి సుభాష్ గారు, ఇంకేదైనా పేర్లు మర్చిపోతే నన్ను హృదయపూర్వకంగా క్షమించండి, మొదటి రోజు వచ్చాను కాబట్టి. ముఖ్యంగా సామాజిక న్యాయం నూటికి నూరు పాళ్ళు ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ మాన్యశ్రీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మాత్రమే జరుగుతుందని చెప్పి భావించి ఈరోజు అతి పవిత్రమైనటువంటి ఈ వేదికకు నేను రావడం జరిగిందనేటువంటి సవినయంగా మనవి చేస్తా ఉన్నా. ఈ రాష్ట్రంలో కొత్తగా శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత బీసీ రిజర్వేషన్లు అనే పదం పోయి ముస్లిం రిజర్వేషన్లు అనే పదం కొత్తగా వచ్చింది. ముస్లిమేతర బీసీలట, ముస్లిం బీసీలట. అసలు మత ప్రాతిపదికన రిజర్వేషన్లే లేవు కదా. నువ్వు చేసినటువంటి సర్వే సంబంధించిన వివరాలు మీరు అందజేస్తున్నప్పుడు ముస్లిమేతర బీసీలు ఏంది అంటే, మేము ఎంత పెద్ద మంది, మేము యాభై ఆరు శాతం ఉన్న వాళ్ళు ముస్లిమేతర బీసీలమా? మాకు ముస్లిం అనే ట్యాగ్తో మమ్మల్ని గుర్తించడం ఏంది? ముస్లిం బీసీలు అని చెప్పడం ఏంది? సామాజికంగా విద్యా ఉద్యోగ రంగాల్లో వెనుకబడినటువంటి వాళ్లకు రాజ్యాంగం ప్రకారం రిజర్వేషన్లు ఇస్తా ఉన్నారు, బీసీలుగా గుర్తించబడిస్తారు, దేశమంతా ఇస్తున్నారు. ఈ ముస్లిం అనేటువంటి పదం ఎక్కడి నుంచి వచ్చింది? ఆనాడు రెండు వేల నాలుగులో నేను బీసీ కమిషన్ సభ్యుడిగా ఉన్నప్పుడు కూడా నేను ఆనాడు అప్పుడున్నటువంటి ప్రభుత్వంలో కూడా సభ్యుడిగా మత ప్రాతిపదికన రిజర్వేషన్లు తప్పు అని చెప్పి చాలా స్పష్టంగా ఆనాటి ముఖ్యమంత్రి కూడా చెప్పాను. సామాజికంగా వెనుకబడిన వర్గాలకు ఇవ్వాలి తప్ప as a whole five percent ఇవ్వడం ద్వారా ఇది నష్టం జరుగుతుంది ఆనాడు చెప్పాను. అందుకే హైకోర్టు కొట్టివేయడం జరిగింది. కాబట్టి మనవి చేసేది ఏంటంటే, ఇవాళ కాంగ్రెస్ అనేటువంటి వాళ్ళు తమ యొక్క తప్పులను కప్పిపుచ్చుకోవడానికి ముస్లిం అనేటువంటి పదాన్ని పెట్టి రాజకీయం చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇవాళ అమల్లో ఉన్నటువంటివి ముస్లిం ముస్లిం రిజర్వేషన్లు కాదు, సామాజిక విద్యా విషయకంగా వెనుకబడ్డ రిజర్వేషన్లు అనేటువంటివి గమనించాలి, మాలో చిచ్చు పెట్టే ప్రయత్నం చేయొద్దని చెప్పి నేను ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మనవి చేస్తా ఉన్నా. పెద్దలు లక్ష్మణ్ గారు అన్ని విషయాలు కూలంకషంగా చెప్పారు, నేను వాటి జోలికి వెళ్ళదలుచుకోలే. కానీ ప్రతిదీ కూడా తప్పు చేస్తూ Ramachandra Rao గారు ఆ మధ్య మాట్లాడుతూ నలభై రెండు శాతం రిజర్వేషన్లు సాధ్యం కాదు అన్నాడు. అంటే బీజేపీ ఇవ్వము, ఎన్డీఏ ప్రభుత్వం మద్దతు ఇవ్వడం ఇవ్వదు అని చెప్పడం కాదు. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒకటి గమనించుకోవాలి. Ramachandra Rao గారు ఒక న్యాయ నిపుణుడు, రాజ్యాంగం తెలిసినటువంటి నిపుణుడు, సీనియర్ అడ్వకేట్, సుప్రీంకోర్టులో చాలా సీనియర్ అనేకమైనటువంటి వాదన చేసినటువంటి వాడు. నువ్వు చేసినటువంటి పద్ధతుల ద్వారా నలభై రెండు శాతం ఇవ్వలేమని చెప్తున్నావు, తప్పనిసరిగా ఇవ్వలేరు. నువ్వు చేసిన సర్వే ప్లానింగ్ డిపార్ట్మెంట్ ప్లానింగ్ కమి చట్టబద్ధమైన కమిషన్ కాదు. నువ్వు చేసినటువంటి బిల్లులు కూడా చట్టబద్ధంగా కమిషన్లు ఇచ్చినటువంటి నివేదికల ద్వారా నువ్వు బిల్లులు పెట్టలే. కాబట్టి ఇవాళ రాష్ట్రపతి గారికి నువ్వు బిల్లులు పంపితే అక్కడ లా డిపార్ట్మెంట్కి పోతుంది. లా డిపార్ట్మెంట్ వెనక్కి వచ్చిన తర్వాత క్యాబినెట్, సెంట్రల్ క్యాబినెట్ యొక్క ఒపీనియన్ తీసుకుంటారు. దాని తర్వాత రాష్ట్రపతి గారు ఆమోదం చేస్తారు. నువ్వు ఒక్క పద్ధతి కూడా సరిగ్గా సరిగ్గా చేయకుండా, చట్టబద్ధంగా ముందుకు పోకుండా, సుప్రీంకోర్టు చెప్పినటువంటి ట్రిపుల్ టెస్ట్ సరిగా పాటించకుండా, ఇంతకుముందే గౌరవ లక్ష్మణ్ గారు చెప్పినట్టు చట్టబద్ధమైనటువంటి డెడికేటెడ్ కమిషన్ వేయకుండా, బీసీ వెల్ఫేర్ నుండి ఒక కాగితం ఇచ్చి ఆయన ఒక ఒక రూమ్లో కూర్చోబెట్టి ఎక్స్పర్ట్స్ మల్టీ మెంబర్ కమిషన్ వేయకుండా ఆయన గుట్టు చప్పుడు కాకుండా ఇచ్చినటువంటి నివేదిక మీద నువ్వు బిల్లులు పెడితే అది ఎట్లా నిలబడితే చెప్పండి. నేను ఇవాళ పెద్దల నేను చదువుతూ నేను మాట్లాడుతూ ఉన్నాను. ఎవరు వస్తారు కానీ నేను పవర్ ప్లాంట్ ప్రజెంటేషన్ చేస్తా. మీ పవర్ ప్లాంట్ ప్రజెంటేషన్ మీరు రాహుల్ గాంధీ కాదు చేయాల్సింది, మిమ్మల్ని ఎన్నుకున్నటువంటి తెలంగాణ ప్రజలకు చేయండి. మీరు చేసినటువంటి సర్వే తప్పు, మీ బిల్లులు తప్పు, మీ ఆర్డినెన్స్ తప్పు, రాష్ట్రపతి గారు చేయడం లేదనేటువంటిది మాట్లాడుతూ ఉన్నారు. రాష్ట్రపతి గారి దగ్గరికి వెళ్ళినరా? మీ న్యాయ నిపుణులు చెప్పారా? గౌరవ ప్రధానమంత్రి గారిని కలిసినరా? నువ్వు చేసేదన్నీ తప్పులు చేసుకుంటూ కేంద్ర ప్రభుత్వం అంగీకరించడం లేదనేటువంటి మాట చెప్తూ ఇరవై ఏడు మంది ఎంపీలను మంత్రులుగా చేశారు. రాజ్యాంగబద్ధమైనటువంటి బీసీ కమిషన్ వేశారు. ఇవాళ ఈ దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత తొలిసారి కులగణన చేయబోతున్నారు. లక్ష్మణ్ గారు చెప్పినట్టు కాకా కాలేల్కర్ నుంచి మొదలు పెడితే ఇవాళ రాహుల్ గాంధీ వరకు నేను అడుగుతా ఉన్నాను, ఒక్కనాడైనా బీసీల పక్షాన ఈ కాంగ్రెస్ పార్టీ నిలబడ్డదా? గౌరవనీయులు శ్రీ కృష్ణయ్య గారు, మేమంతా కూడా మేము గలవని ప్రధానమంత్రి లేడు. ఆనాడు ఉన్నటువంటి దత్తాత్రేయ గారి సహకారంతో, ఆనాడు ఉన్నటువంటి పెద్దలందరి సహకారంతో మేమందరూ ముఖ్య ప్రధానమంత్రులను కలిసినాం. మరి మీరెందుకు రాజ్యాంగబద్ధమైన బీసీ కమిషన్ వేయలేదు? మీరెందుకు కులగణన చేయలేదు? మీరు టూ థౌజండ్ లెవెన్లో సోషియో ఎకనామిక్ కాస్ట్ సెన్సస్ అని చేసినటువంటి సామాజిక ఆర్థిక కులగణన పేరిట చేసినటువంటిది అది కులగణన కాదు, అది కుల సర్వే. ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టిండ్రు. తర్వాత ఈ ప్రభుత్వం వచ్చే నాటికి దాని ద్వారా ముందుకు పోదామంటే అది దేనికి పనికి రాకుండా ఉన్నది. అంటే ప్రజాధనాన్ని ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టి సెన్సస్ డిపార్ట్మెంట్ ద్వారా చేయించకుండా పట్టణాభివృద్ధి, గ్రామీణాభివృద్ధి శాఖల ద్వారా చేయించి అది సర్వే అంటే అది సర్వే అంటారు తప్ప అది రిజిస్టర్ జనరల్ సెన్సస్ కమిషనర్ గారి నుండి చేయకపోతే అది గణన కాదు.
ఆ విధంగా కనుక మీరు రెండు వేల పదకొండులో కనుక సెన్సస్ డిపార్ట్మెంట్ నుంచి చేయించుంటే ఈ పరిస్థితే ఉండేది కాదు కదా. ఆనాడు ఐదు వేల కోట్లు, ఈనాడు నూట అరవై కోట్లు. నూట అరవై కోట్లు ఎవరికి ఇచ్చిండ్రు? ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారి క్వశ్చనీర్ మీద బొమ్మలు వేసుకొని మీరు చేసినటువంటి తప్పుల తడక సర్వేకు ఖర్చు పెట్టిండ్రా నూట అరవై కోట్లు? నూట అరవై కోట్లు మీ జేబుల నుంచి పెట్టినరా? నూట అరవై కోట్లు ప్రజాధనం. ఆనాడు ఐదు వేల కోట్లు అట్టే చేసిండ్రు, ఇవాళ నూట అరవై కోట్లు ఇట్లా చేసిండ్రు. అడుగు అడుగునా తప్పులు చేసుకుంటూ ఇవాళ బీజేపీ చేస్తలేదని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి నేను ఇవాళ ఈ వేదిక నుండి సవాల్ విసురుతా ఉన్నా, గౌరవ ముఖ్యమంత్రి గారికి ఎవరు వస్తారా రండి, అధ్యక్షుల వారు నాకు అనుమతిస్తే నేను ఇక్కడ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేస్తా, మీది తప్పులని ఒప్పకపోతే నేను రాజకీయ సన్యాసం చేస్తా అనేటువంటి జీనింగ్ నాడే నేను ఛాలెంజ్ విసురుతున్నా, రమ్మనండి. కాబట్టి బీసీలను మోసం చేసేటువంటి ప్రయత్నాలు మీరు మానుకోండి, బీసీలను దగా చేసే ప్రయత్నాలు మీరు మానుకోండి. నలభై రెండు శాతం అన్నారు, నలభై రెండు శాతం మీ రిక్రూట్మెంట్స్ ఎక్కడున్నాయి? మీ మంత్రివర్గంలో నలభై రెండు శాతం ఉన్నదా? మీ నామినేటెడ్ పదవుల్లో నలభై రెండు శాతం ఉన్నదా? మీరు ఇచ్చినటువంటి కాంట్రాక్ట్లో నలభై రెండు శాతం ఉన్నదా? ఆరు వేల కోట్ల రూపాయలు రియంబర్స్మెంట్ ట్యూషన్ ఫీ ఇవ్వకపోతే పిల్లలు పిల్లలు అల్లాడుతున్నారు. ఇవాళ రెసిడెన్షియల్ పాఠశాలలు అనేక పోరాటాలు చేసి కృష్ణయ్య గారి నాయకత్వంలో ఆనాడు పోరాటాలు చేసి సాధించుకున్నటువంటి రెసిడెన్షియల్ పాఠశాలలో ఇప్పటి వరకు వంద మంది విద్యార్థులు చనిపోయినారు. అంటే పేదవాళ్ళు మరణిస్తే మీకు శోకం లేదు, ఆ కళ ఆ తల్లిదండ్రుల యొక్క శోకాన్ని ఎవరు తీరుస్తారు? విష ఆహారం తిని మరణించవేందండి? విషం కలుపుతున్నారు రేవంత్ రెడ్డి గారు ఏమన్నా? ఇంత దుర్మార్గమైనటువంటి పరిస్థితి రాష్ట్రంలో కొనసాగుతున్నది. కాబట్టి గౌరవనీయులు శ్రీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మాత్రమే ఈ దేశంలో బీసీలకు లాభం జరుగుతుంది, కులగణన జరుగుతున్నది, కులగణన జరిగిన తర్వాత ఎవరి జనాభా ప్రకారం వారికి న్యాయం జరుగుతుందని చెప్పి భావించి పెద్దల యొక్క ఆశీస్సులతో ఈరోజు భారతీయ జనతా పార్టీలో చేరడం జరిగింది. గతంలో ఎక్కడన్నా ఉండవచ్చు, కానీ ఇప్పటి నుండి ధర్మం కోసం, దేశం కోసం, జాతి కోసం, సామాజిక న్యాయం కోసం పెద్దలందరూ ఇచ్చినటువంటి మార్గ నిర్దేశనంలో తప్పనిసరిగా లక్ష్మణ రేఖ లోపు ఉండి ఖచ్చితంగా నేను పనిచేస్తా. మీ అందరి యొక్క సహకారం నాకు కావాలి. ఇవాళ ఈ ఇప్పటికైనా రియలైజ్ కావాలి, జీవితంలో పశ్చాత్తాపపడాలి, ప్రాయశ్చిత్తపడాలి అనేటువంటి ఉద్దేశంతో పెద్దలందరి సహకారం తీసుకొని భారతీయ జనతా పార్టీలో చేరడం జరిగింది. కాబట్టి నలభై రెండు శాతం అనేటువంటి డ్రామాను బంద్ చేసి మీరు తొమ్మిదవ షెడ్యూల్ గురించి ఇంతవరకు అడగకుండానే మీరు జంతర్ మంతర్ దగ్గర ధర్నాలు చేస్తున్నటువంటి మీ రాజకీయ డ్రామాలను బంద్ చేయండి. భారతీయ జనతా పార్టీ సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకు న్యాయం జరగాలని, సమసమాజం ఏర్పడాలని, జ్ఞాన సమాజం ఏర్పడాలని, సమాజమే దేవాలయంలా ప్రజలను కంటికి రెప్పల్లా చూసుకోవాలని చెప్పి అవినీతి రహితంగా సామాజిక న్యాయ దృక్పథంతో కులగణన చేస్తున్నటువంటి నేపథ్యంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో చేరాలని చెప్పి రావడం జరిగింది. పెద్దలు గౌరవనీయులు కిషన్ రెడ్డి గారు కూడా సంపూర్ణంగా వారి ఆశీస్సులు అందించారు. గౌరవనీయులు శ్రీ బండి సంజయ్ గారు కూడా వారు ఉదయమే అత్యవసరమైన పని మీద ఢిల్లీకి వెళ్ళిండ్రు. ఈ నెల అందరూ ఈటల రాజేందర్ గారు, తర్వాత గౌరవ పార్లమెంట్ సభ్యులందరూ కూడా నాకు సంపూర్ణంగా మద్దతు ప్రకటించారు. బండి సంజయ్ గారు స్వయంగా వారు నాకు తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క శాలువాను కప్పి నన్ను ఆశీర్వదించి, ఈ నెల మూడవ తేదీన కరీంనగర్లో చాలా పెద్ద మీటింగ్ జరుగుతుంది, గౌరవ అధ్యక్షులు వారు వస్తున్నారు, వారితో కూడా రావాలి, మిమ్మల్ని అందరినీ పరిచయం చేస్తా, మీరు కూడా మంచిగా మాట్లాడాలని చెప్పి నన్ను బండి సంజయ్ గారు ఆహ్వానించడం జరిగింది. అంతేకాకుండా లక్ష్మణ్ గారు అయితే నలభై ఏళ్ల నుంచి మేము వారిని కలవని రోజు ఉండదు, అనేక సందర్భాల్లో అనేకమైనటువంటి సలహాలు సూచనలు ఇస్తూ నా ఎదుగుదలలో సింహభాగాన ఉన్నటువంటి మాన్య శ్రీ లక్ష్మణ్ గారికి, నా గురుతుల్యులైనటువంటి శ్రీ R. Krishnaiah గారికి, ఇక్కడ వచ్చినటువంటి పెద్దలందరూ కూడా గౌరవ శాసనసభ్యులు, గౌరవ శాసన మండలి సభ్యులు, కార్పొరేషన్ చైర్మన్లు, పదాధికారులు, ఆ విధంగానే బీసీ సంఘాల నాయకులందరూ కూడా పెద్ద ఎత్తున రావడం జరిగింది. మీ అందరు కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఒక క్రమశిక్షణతో, ఒక నిబద్ధతతో, ఎలాంటి ఏమి ఆశించకుండా ఒక సేవకుడుగా పెద్దలు ఏదైతే బాధ్యత అప్పగిస్తారో ఆ బాధ్యతల్లో ఒక నిబద్ధత కలిగినటువంటి కార్యకర్తగా పనిచేయడానికి ఇక్కడికి రావడం జరిగింది. ప్రధానంగా బీసీ సంఘాలు అర్థం చేసుకోవాలి, ముస్లిం రిజర్వేషన్ల పేరిట సమాజాన్ని విచ్ఛిన్నం చేసే ప్రయత్నం జరుగుతున్నది కాబట్టి దాన్ని ఎదుర్కోవాలి. బీసీల రిజర్వేషన్లు బీసీలకే రావాలి, కానీ మన రిజర్వేషన్లను తీసి ఇతర సామాజిక వర్గ, ఇతర మత మతానికి సంబంధించిన వాళ్ళకి ఇచ్చేటటువంటి ఒక బలీయమైన కుట్ర ఈ రాష్ట్రంలో జరుగుతున్నది. ఇక్కడ సపరేట్ రాజ్యాంగం నిర్మాణం జరుగుతున్నది. రాహుల్ గాంధీ గారు ఒక ప్రత్యేకమైనటువంటి దిశానిర్దేశంతో ఇక్కడ జరుగుతూ ఉన్నది. కాబట్టి ఇవాళ మతం పేరిట రాజకీయాలు చేసే వాళ్లకు సరైన గుణపాఠం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకొక హెచ్చరిక కూడా చేస్తున్నాను. ఈ మధ్య కాలంలో రాహుల్ గాంధీ గారు కావచ్చు, అంత అరకొర పరిజ్ఞానం ఉన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు కావచ్చు, గౌరవ ప్రధానమంత్రి గారిని పట్టుకొని కన్వర్టెడ్ బీసీ అన్నాడు. చాలా తప్పు, దాన్ని విత్డ్రా చేసుకోవాలని చెప్పి మనవి చేస్తా ఉన్నాం. వారు ఏనాడో పంతొమ్మిది వందల తొంభై మూడులోనే వారు తెలిక్ తైలిక్ సాహు అంటే ఇక్కడ మన గాండ్ల కులానికి సంబంధించినటువంటి వాళ్ళు తొంభై మూడులోనే వారు స్టేట్ జాబితాలో, తొంభై ఏడు తొంభై ఎనిమిదిలోనే వారు ఓబీసీ జాబితాలో. ఆనాడు గౌరవ ప్రధానమంత్రి గారు కనీసం రాజకీయాల్లో కూడా లేరు. కానీ వీళ్ళు ఏం మాట్లాడుతారంటే రెండు వేల ఒకటిలో ఆయన ప్రధానమంత్రి అయిన తర్వాత తన కులాన్ని బీసీలో చేర్చుకున్నారని చెప్పి తప్పుడు సమాచారం అందిస్తారు. రికార్డు చూసుకోండి. గౌరవ ప్రధానమంత్రి గారి మీద అంత అంత సంకుచితంగా మాట్లాడడం చాలా తప్పు. నూటికి నూరు పాళ్ళు గౌరవ ప్రధానమంత్రి గారు తైలిక్ సాహు అంటే వారు గాండ్ల కులానికి సంబంధించినటువంటి వాళ్ళు, దేశమంతా గాండ్ల కులంలో ఉన్నటువంటి వాళ్ళు బీసీలు. కాబట్టి వారు కన్వర్టెడ్ బీసీ కాదు, మీరు కన్వర్టెడ్ ఏందో మీరు తెలుసుకోండి, మీరు ఎక్కడి నుండి కన్వర్ట్ అయ్యారో మీరు తెలుసుకోండి. గౌరవ ప్రధానమంత్రి గారి ముందు మా మీద మాట్లాడే ముందు కేమా పరిజ్ఞానం లేకుండా మాట్లాడేదాన్ని తీవ్రంగా ఖండిస్తూ వారి నాయకత్వంలోనే ఈ సమాజంలో బలీయమైనటువంటి మార్పు వస్తుందని చెప్పి భావించి ఈరోజు భారతీయ జనతా పార్టీలో చేరాను. రానున్నటువంటి రోజుల్లో పార్టీ నాయకత్వం ఇచ్చినటువంటి బాధ్యతల్లో ఒక కార్యకర్తగా ముందుకు పోతాను. ఈ కార్యక్రమానికి వచ్చి నన్ను ఆశీర్వదించినటువంటి లక్ష్మణ్ గారికి, ఆ విధంగానే Ramachandra Rao గారికి, కృష్ణయ్య గారికి, పెద్దలందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.
అందరికీ.